Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్ రీజన్ చైర్పర్సన్లకు golden chance. Calendar of events Sankranti కోలాహలంగా వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V C I news region చైర్పర్సన్లకు golden chance. Region చైర్పర్సన్లకు international president are Ravichandran చక్కటి టాస్క్ ఇవ్వడం జరిగింది. టాస్క్ పూర్తి చేసిన ఆర్సీలకు బంగారం లాంటి బహుమతిని ప్రకటించారు. టాస్క్ రీజన్ చైర్పర్సన్లను తమ రీజన్ పరిధిలోని ఇనాక్టివ్ క్లబ్బులను గుర్తించి వాటిని యాక్టివ్ క్లబ్బులుగా మార్చాలి. అంతేకాదు, ఈ క్లబ్బులను అన్ని అర్హతలు సాధించి గుడ్ స్టాండింగ్ క్లబ్బుల సరసన నిలపాలి. ఈ టాస్క్ను సాధించిన ఆర్సీలకు పెద్ద బహుమానమే సిద్ధంగా ఉంది. జనవరి ముప్పై ఒకటిలోప ఈ టాస్క్ను సాధించిన ఆర్సీలకు ఐజీబీలో ప్యూర్ గోల్డ్ వి లోగో బహుమానంగా లభిస్తుంది. అంతర్జాతీయ అధ్యక్షుని చేతుల మీదుగా అందుకుంటారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక.
సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Calendar of events Sankranti. కోలాహలంగా వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్లో భాగంగా వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్బులు సంక్రాంతి వేడుకలను ఘనంగా జరిపాయి. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశాయి. పతంగుల పోటీలు నిర్వహించాయి. పిల్లలకు భోగిపళ్లు పోసి భోగి మంటలు వేసి ఆనందోత్సాహాలతో సంబరాలను నిర్వహించాయి. వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్బులు నిర్వహించిన పోటీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V one zero one A Vasavi club Warangal. V one zero one A జిల్లా వాసవి క్లబ్ వరంగల్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు కోలాహలంగా జరిగాయి. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో GAMPA సాంబమూర్తి తదితరులు పాల్గొన్నారు. Vasavi club Maripada Bangla. V one zero one A జిల్లా వాసవి క్లబ్ మరిపెడ బంగ్లా ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను కోలాహలంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు, పతంగుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గారెపల్లి వెంకన్న తదితరులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా జిల్లా కార్యాలయం వద్ద V one zero one A జిల్లా వాసవి క్లబ్ అధ్యక్షులు చల్లా లక్ష్మయ్య ఆధ్వర్యంలో జిల్లా వాసవి కార్యాలయం వద్ద భోగిమంటలు వేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V two one two A Vasavi club Gollapudi couples. V two one two A జిల్లా వాసవి క్లబ్ గొల్లపూడి కపుల్స్ ఆధ్వర్యంలో వస్త్రలత కాలనీలో సంక్రాంతి సంబరాలను కోలాహలంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా గవర్నర్ కెఎల్వి సతీష్ పాల్గొన్నారు. ఇంకా R C Andal Shweta, D P O Gauri Nagadurga, R S Kotha Jayasri, Vemula Nagaraju హాజరయ్యారు. వీరితో పాటు special public prosecutor G Ravikishore ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీల్లో నూట ఒక్క మంది పాల్గొన్నారు. విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, పది మందికి కన్సలేషన్ బహుమతులు అందజేశారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి అరిసెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Kota Uday Kiran, secretary P Sai Sasidhar, treasurer Tadepalli Prakash, దక్షిణ పూర్వ అధ్యక్షులు కట్టా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. V two one three A Vasavi club Doramamidi. V two one three A జిల్లా వాసవి క్లబ్ దోరమామిడి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను కోలాహలంగా నిర్వహించారు. చిన్నపిల్లలకు భోగిపళ్ల కార్యక్రమాన్ని ఉత్సాహపూరిత వాతావరణంలో జరిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు తదితరులు పాల్గొన్నారు.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.